श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
మహాభారతంలో పాండవుల మధ్యముడు అర్జునుడు. అర్జునుడి గురించి మహాభారతం గురించి తెలియని వారు ఉండరు. అలాంటి అర్జునుడికి 10 పేర్లు ఎలా వచ్చాయి? మహాభారతంలో చాలా పాత్రలు ఉన్నాయి. వారిలో చాలామందికి అనేక పేర్లు ఉన్నాయి. ఉదాహరణకి భీష్ముడికి కూడా అనేక పేర్లు ఉన్నాయి. మరి అర్జునునికి వాడుకలో 10 పేర్లు ఉన్నాయి. పెద్దగా వర్షం పడి ఉరుములు మెరుపులు వస్తున్నప్పుడు పిల్లల నుండి పెద్దవారు కూడా భయపడుతూ ఉంటారు. అలాంటి సమయంలో పెద్దవారు ఉన్నట్లయితే వారు అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, ధనంజయ అనుకోమంటారు. అలా అనుకుంటే భయం పోతుందని చెబుతూ ఉంటారు. అలాగే పిల్లలు కూడా చేస్తూ ఉంటారు. మరి ఈ అర్జునునికి గల 10 పేర్లు ఎలా వచ్చాయి? ఆ 10 పేర్లను అర్జునుడు ఎలా చెప్పుకున్నాడో మనం ఇప్పుడు చూద్దాం. పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు విరాటరాజు కొలువులో కౌరవులు గోవులను అపహరించి పోయినప్పుడు ఉత్తర గోగ్రహణం, ఉత్తరుడు ఆ గోవులను రక్షించడానికి వెళ్ళినప్పుడు ఆ సేనను చూసి భయపడ్డాడు ఉత్తర రాకుమారుడు. అప్పుడు అర్జునుడు శమీ వృక్షంపై ఉన్నటువంటి వారి యొక్క ఆయుధాలను తీయమని చెప్పగా ఉత్తర కుమారుడు, ఇవి చాలా విలువైనవిగా ఉన్నాయి, ఈ ఆయుధాలన్నీ ఎవరి అనగా ఇవి పాండవులవి, నేను పాండవుల మధ్యముడునని చెప్పినప్పుడు నీవు అర్జునుడు అని నేను ఎలా రుజువు చేసుకోవాలి అంటే తన యొక్క 10 నామాలను తెలిపాడు. అవే ఆ 10 నామాలు: అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, బీభత్స, విజయ, జిష్ణుడు, సవ్యసాచి, ధనంజయ. మరి ఈ పేర్ల కల అర్థాలేంటి? అర్జునుడు తెల్లని వర్ణం, మచ్చలేని కీర్తి కలవాడు, వెండిలా మెరిసే వర్ణం కలవాడు, నిర్మలమైనటువంటి వర్ణం, పరిశుద్ధమైనటువంటి ఆత్మ, పరిశుద్ధమైనటువంటి పనిని నిర్వహించేవాడు. అందుకే అతడికి అర్జునుడు అని పేరు వచ్చింది. ఫల్గునుడు పూర్వ నక్షత్రం ఉత్తర ఫల్గుణ నక్షత్రాల సంధికాలంలో జన్మించడం వల్ల ఫల్గుణ అనే పేరు వచ్చింది. పార్థుడు కుంతీదేవికి పృథ అనే పేరు ఉండడం వల్ల అతడికి పార్థుడు అనే పేరు వచ్చింది. కిరీటి ఎందుకంటారు? ఇంద్రుడు ఇచ్చిన ఆకాశమకుటాన్ని అర్జునుడు ధరించినందువలన అతన్ని కిరీటి అంటారు.
అర్జునుడి కిరీటం అభేద్యమైనది, సుస్థిరమైనది. అందుకే అర్జునుడికి కిరీటు అని నామం కలిగింది. శ్వేతవాహన, తెల్లని గుర్రాలని తన రథానికి కట్టేవాడు కావున శ్వేతవాహనుడని పేరు వచ్చింది. అదేవిధంగా భీభత్సుడు యుద్ధరంగంలో అర్జునుడు శత్రువుల్ని చీల్చి చెండాడేవాడు కావున భీభత్సుడు అనే పేరు అతడికి సార్థకమైంది. విజయుడు యుద్ధంలో జయాన్ని సాధించగలిగిన వాడు కావున అతన్ని విజయుడని, జిష్ణుడు తన కళ్ళ ముందు ధర్మరాజు శరీరాన్ని ఎవరైనా గాయం కలిగిస్తే వాళ్లను హతమారుస్తాడు కావున తాను జిష్ణుడయ్యాడు. సవ్యసాచి రెండు చేతులతో సమానంగా బాణాలు వేయగలిగినటువంటి వాడు, ధనుర్విద్యలో ప్రావీణ్యతను సంపాదించినటువంటి వాడు. అందుకే అతడికి సవ్యసాచి అని పేరు కలిగిందని. ధనంజయ శత్రువుల నుండి ధనం గెలుచుకున్నవాడు కనుక ధనంజయుడయ్యాడు అని ఈ విధంగా తన యొక్క 10 నామాలను ఉత్తర కుమారుడికి అర్జునుడు అక్కడ శమీవృక్షంపై ఆయుధాలను తీసే సమయంలో చెప్పాడు. ఇవే అర్జునుడికి గల 10 నామాలు. ఇవి కాకుండా కూడా నామాలు ఉన్నాయి, కానీ ఈ 10 మాత్రం చాలా ప్రాశస్తం పొందినటువంటి నామాలు.